హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సింపుల్ వేలో మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను ఈ వీడియోలో. సింపుల్గా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి. నేను ఈ కర్రీ కోసం అయితే రెండు మష్రూమ్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఇవి కొలతలో వచ్చి అయితే అరకిలో అయితే ఉంటాయన్నమాట. అవైతే తీసుకున్నాను. ఒక మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, చిన్న కొబ్బరి ముక్క, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. రుచికి సరిపడగా పసుపు, ఉప్పు, కారం, ఇందులోకి ధనియాల పొడి, చికెన్ మసాలా అయితే తీసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, ఇవైతే పక్కన పెట్టేసేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. మంచిగా గ్రేవీ లాగా చాలా బాగుంటుంది అనమాట కర్రీ. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవి నీట్గా సన్నగా కట్ చేస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోండి, మంచి గ్రేవీ అయితే వస్తుందన్నమాట. ఇంక ఇవైతే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇందులోకి టమాటాలు కూడా నేను అలానే కట్ చేసుకుంటున్నాను. ఇవి మంచిగా కట్ చేసేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడైతే ఈ పుట్టగొడుగులు బౌల్లోకి వేసేసుకొని నీట్గానండి నాలుగైదు సార్లన్నా కడగాలన్నమాట. పైన మొత్తం కూడా డస్ట్ ఉంటుంది కదా, నీట్గా అయితే కడిగేసేసుకోవాలి. రెండు ప్యాకెట్స్ కూడా నేను గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. వేసేసుకొని అయితే శుభ్రంగా ట్యాప్ కింద పెట్టేసి అయితే కడిగేస్తానండి. ఇవన్నీ కూడా నీట్గా కడిగేసాను చూసారా. ఇంకా ఇలా అయితే కడిగేసాను అనమాట. వీటిని ఒక నాలుగు ముక్కల్లా చేసుకుంటే మనకి మంచిగా అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది ఉడికిందంటే మనకి ఇంకా చిన్నగా అయిపోతుంది. అందుకని ఇలానే కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేసిన బాగోదన్నమాట. ఇంక ఇవైతే కట్ చేసేసుకున్నాను కదా, పక్కన పెట్టుకొని మిక్సీ జార్లోను కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఎండు కొబ్బరి, టమాటా ముక్కలు అన్నీ కూడా వేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక బాండీ అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. అందులోకి అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఒక చిన్న కప్పు ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేడయ్యాక కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కొన్ని ఉంచుకున్నాను అనమాట పక్కన, అవైతే ఇందులో వేసేసుకొని బాగా వేగాలన్నమాట. ఇవి వేగాకైతే బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి కదండి. ఇంకా ఇప్పుడైతే దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ అయితే వేసేస్తాను. వేసేసుకొని అది కొంచెం వేగాక దానిలోకి నేను పేస్ట్ చేసి పెట్టుకున్న మిక్సీ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇది వేసుకొని బాగా ఒకసారి కలిపేసేసుకుందాము. ఇదంతా ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడైతే రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల సాల్టు, అందులోకి చిటికెడు పసుపు అయితే వేసేసుకున్నానండి. వేసేసుకుంటే మనకి మన కర్రీకి స్పైసెస్గా కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇది వేసుకొని బాగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేలాగైతే బాగా మగ్గనిచ్చాలండి.
మనకి ఈ ఉల్లిపాయ పేస్ట్ మగ్గకపోతే పచ్చి వాసన వస్తుందన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అయితే మగ్గిపోవాలన్నమాట. పైన అంతా కూడాను ఆయిల్ వచ్చేసేయాలండి. ఇంకా ఇప్పుడు ఇది మగ్గుతుంది కదా, ఇంక ఇందులోకి నేను ధనియా పొడి, కొద్దిగా చికెన్ మసాలా చెప్పాను కదా, అదైతే వేసేసుకున్నాను. ఇదంతా కూడా మొత్తం కూడా పట్టేశాక ఇందులోకి పుట్టగొడుగు ముక్కలు అయితే వేసేసుకున్నానండి. మష్రూమ్స్ మొత్తం కూడా కర్రీ అంతా కలిసేలాగైతే కలిపేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి పుట్టగొడుగులు అవటానికి ఎంతో టైం పట్టదండి, ఎందుకంటే అందులో వాటర్ ఎక్కువ ఉంటుందన్నమాట. వాటర్ కంటెంట్ అంతా కూడాను మనకి కర్రీలోకి రిలీజ్ అయిపోతుంది అనమాట, తొందరగా అయిపోతుందండి. ఇలా మొత్తం కలిపేసేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే వదిలేద్దామండి. అలా వదిలేస్తే మనకి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. అందులోది మంచిగా కుక్ అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే దీనిపైన ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటాను. ఇప్పుడైతే మూత తీసి చూస్తున్నాను చూడండి, మొత్తం కూడాను వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది అనమాట. ఇంకా అందులోని వాటర్ అనేది మనం ఇంకా వేయలేదండి. ఇంక ఇప్పుడైతే ఇందులోకి ఒక స్పూన్ కసూరి మేతి అయితే బాగా చేతితో ఇలాగా మెదుపుకొని వేసుకోవాలన్నమాట. వేసేస్తే కర్రీ చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంక ఇప్పుడైతే ఇది అవుతుంది కదా, ఇందులోకి ఒక చిన్న గ్లాస్ తోటి రెండు గ్లాసులు అయితే వాటర్ వేసుకుంటానండి. మంచి గ్రేవీ తోటి బాగుంటుందన్నమాట. మనకి చపాతీలోకి, రోటీలోకి, పరోటాలోకి, ఎందులోకైనా రైస్లో కూడా చాలా బాగుంటుందండి కర్రీ. ఇంక ఇప్పుడైతే అందులోకి వాటర్ వేసాక ఒక ఐదు నిమిషాలు కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్కసారి ఇలా మూత తీసి చూసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇందులోకి ఏమీ వేయకోకుండా ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా అయితే చేసేసానండి. మళ్ళీ దీనిపైన ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయింది. రైస్లోకి వేసుకున్న, రోటీలోకి వేసుకున్న చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.